ఇంకా కొత్త అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. టిపిసిసి ఎస్ సి విభాగం చైర్మన్ గా నియమితులై మొదటిసారి కరీంనగర్ జిల్లాకు విచ్చేసిన మానకొండూర్ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం తెలియజేశారు. జిల్లా సరిహద్దు బెజ్జంకి నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల భారీ ర్యాలీతో నగరానికి చేరుకున్న కవ్వంపల్లి సత్యనారాయణ చొప్పదండి ఎమ్మెల్యే, కరీంనగర్ డిసిసి అధ్యక్షులు డాక్టర్ మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, జిల్లా ఆర్టీఏ నెంబర్ పడాల రాహుల్ తదితర నేతలతో కలిసి శాలువాతో సత్కరించి గజమాలతో ఘన స్వాగతం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు.
పోని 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 పోని. అరే మీరు జరుగురా నా ఓకే. పోని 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 జరుగు జరుగు. అరే ఇస్తలేనా జరిగే పోని నువ్వు పోని. జరుగు. అరే జరిగా రాజ్కుమార్ జరుగు.
పోనీ పోనీ శేఖర్ పోనీ పోనీ ఇంకా పోనీ ఇంకా పోనీ ఇంకా పోనీ. సరే పోనీ స్పీడ్గా పోనీ, ఏం కాదు షూట్ చేసి పోనీ.
దయచేసి అందరూ ముందుకు ఉండాలి.
రాష్ట్ర ఎస్ఎస్ఎల్గా నాపై విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి నమ్మకం ఉంచి రాష్ట్ర తెలంగాణ పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా నియమించినారు. ముఖ్యంగా మొట్టమొదటిగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఈ ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి మా ముఖ్యమంత్రి గారు ఏమి చూసి నాకు ఈ పదవి ఇచ్చినారో నాకు తెలియదు. ఈ పదవిలో ఏముందో కూడా తెలియదు. ఎందుకంటే ఇది పదవి కాదు, ఓ గౌరవం కాదు, ఒక బాధ్యత. ఇది దళితులకు సేవ చేసే బాధ్యత. సేవ చేయాలని పంపించినారు మరి ఒక క్రూసేడర్గా. కాబట్టి దళితులు సేవ చేసే విధంగా మనం ఉండాలని చెప్తూ, ఇది నా వైఫ్, నా బెటర్ ఆఫ్ ఉన్నదిగా సత్యమని ఇప్పుడు దాకా మీ ముందు మాట్లాడింది డాక్టర్ అనురాధ గారికి. తనతో నేను అన్నాను, ఏమమ్మా నాకు ఈ పదవి ఇచ్చినారు, అరే నేను ఒక చదువుకున్నోని, బుర్రగల్లోని, ఏమో ఎంబీబీఎస్ చేస్తే, ఎంఎస్ చేస్తే, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీలో సీనియర్ రెసిడెన్స్ ఢిల్లీలో చేస్తే, నిత్యం చదువుతూనే ఉంటా నన్ను, నాకేం పని, ఇక్కడికి వచ్చిన దేని మీద ఉంటే దాని మీదనే ఉంటానండి. నా ధ్యాస అటు ఇటు పోదు. చదివితే చదువుతూనే ఉంటా, ఏదైనా పని చేస్తే పని చేస్తూనే ఉంటా, ఏది డిబేట్ గాను. మొన్న మీరు నా వీడియో కూడా చూసారు కావచ్చు, అసెంబ్లీలో మాట్లాడాల్సి ఉంటే దినమంతా ప్రిపేర్ అయినా. మరి అటువంటి వాడిని మరి మా అన్న నన్ను ఎస్సీసెల్కు అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా చేసినారు. అంటే ఏది ఆలోచించి రే రేవంత్ రెడ్డి గారు గొప్ప ఆలోచన పరుడు. మనందరికీ తెలుసు, మనమందరము ఒక ఎస్సీ కులంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, కొట్టుకు చేస్తా ఉన్నాం. ఈ సమస్యను ఏ విధంగా చేయాలన్నా ఇబ్బంది ఉన్నది. ముప్పై ఏళ్లుగా పోరాటం చేసినటువంటి ఎంఆర్పిఎస్ పోరాటానికి తెరబెట్టినారు.
రిజర్వేషన్ వర్గీకరణ చేసేసినారు. తమ్ముళ్ళు మీకు ఇక వర్గీకరణ చేసిన మీరు శాంతియుతంగా సౌభ్రాతృతంగా మంచి ప్రేమతో ఉండాలని ఆయన కోరుకుని ఇద్దరిని కూడా కలిపేస్తారు. మరి నా వైఫ్ చెప్పినట్టు పదిహేడు శాతం ఉన్నాం, తక్కువ జనాభా కాదు. మరి ముస్లింలు ఎంత ఉన్నారన్నా? నెక్స్ట్ ఎయిట్ పాయింట్ నైన్ మా సత్తాన ట్వెల్వ్ పర్సెంట్ అంటున్నారు. కానీ ఎక్కువ డెబ్బై లక్షల మంది, ఇంకా డెబ్బై ఐదు లక్షలని కొందరు అంటున్నారు. కానీ దళితులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. మాలలు, మాదిగలు, బైండ్ల, చాలా కులాలు ఉన్నాయి దాంట్లో. ఇవన్నీ కులాలు మరి ఎప్పటి నుంచి స్వాతంత్ర్యం సిద్ధించినప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఈరోజు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాళ్ళను పురిగొల్పి ఒక స్ఫూర్తి నింపి ఈ పార్టీకి వాళ్ళు వెన్నెముకగా ఉండాలని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ రెండుగా విభజించినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆఫీస్ లేకుండే ఢిల్లీలో. మరి అప్పుడు త్యాగం చేసి ఇచ్చింది ఈ ఎస్సీసెల్కు చైర్మన్ అయినటువంటి కాకా వెంకట స్వామి గారు, అక్బర్ రోడ్ ట్వంటీ ఫోర్ లోపల ఈ ఎస్సీసెల్కు ఆయన కూడా రాష్ట్ర అధ్యక్షులుగా ఉండే. అదేవిధంగా ఏ విధంగా ఎస్సీలు, మా తమ్ముడు ఇప్పుడే అందరు లిస్ట్ చదివినాడు, ఖర్గే గారికి ఇచ్చినారు, దామోదరం సంజీవయ్య గారికి ఇచ్చినారు. ఈరోజు గుర్తించి మనం చూసినాము, గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో రాజయ్యకి ఇచ్చినట్టే ఇచ్చి డిప్యూటీ సీఎం కిక్మన్ దాన్ని పడేసినాడు, బర్తరఫ్ చేసినాడు. మరి అమర్యాదగా గౌరవం లేని చోట మనం ఉండడం ఉండకూడదు. మరి అటువంటిది ఈరోజు ఐదుగురికి ఇచ్చినారు మంత్రి పదవులు. మేము అడిగినామన్నా మాకు మంత్రి పదవి, మంత్రుల్లో మాకు స్థానం లేదని. అరే మీ ఓడే కదనయ్యా దామోదర్ రాజనరసింహ అంటే అన్నా మాదే కులాల్లో అదొక ఉపకులం అన్నప్పుడు తప్పకుండా అందరితో మాట్లాడి మా అడ్లూరి లక్ష్మణకు ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాకు ఒక మాదిగ కూడా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. మరి ఇటువంటి వెంకటస్వామి గారి తనయులు వివేక్ వెంకటస్వామి గారు కూడా ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఆయన పెద్దపల్లి జిల్లానే, ఉమ్మడి జిల్లాలో. అంటే ఒక సమ్మిళితంగా ఒక సమానంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, దళితులను డెవలప్ చేస్తా ఉన్నారు. ఏ ప్రభుత్వంలో ఇచ్చినారండి ఇన్ని? ఎవరైనా ఊహించినారా ఇంతమందికి ఇన్ని మంత్రి పదవులు ఇస్తారని? మరి ఈరోజు మంత్రి పదవులు ఇచ్చడమే కాదు, దళితులను గౌరవంతో చూడడం. ఆ రోజు కేసీఆర్ గారు పక్కన కూర్చున్నటువంటి ఈశ్వర్ను ఇక్కడ మన కరీంనగర్ జిల్లా మంత్రి ఏ అక్కడ నువ్వు అక్కడ కూర్చోపో అని పంపించినాడు. మనం అందరం వీడియో వైరల్ అయినప్పుడు. మరి ఈరోజు పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు లక్ష్మణ్ వివేక్ని. మరి పక్కనే డిప్యూటీ సీఎం ఉన్నటువంటి మన అన్న విక్రమ భట్టి విక్రమార్క గారిని మరి స్పీకర్గా అందరికీ అందరి ముందు రోజు చూసే విధంగా ప్రసాద్ని అందరికీ అవకాశం ఇవ్వాలా వద్దా అని నిర్ణయించే అధికారం ఇచ్చిన ప్రసాద్ గారిని స్పీకర్గా చేసినారు. అంటే ఇన్ని బాధ్యతలను ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మరి నువ్వు సేవ చేయరా అని నాకు ఎస్సీసీఎల్ ఇచ్చినారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయ ప్రసంగం చేయడానికి మీరు అందరూ అలసిపోయినారు, మిమ్మల్ని కూడా నేను ఎక్కువసేపు పెట్టలేను. పత్రికా ప్రతినిధులు కూడా, పోలీస్ శాఖ వారు కూడా, మరి వర్షం కూడా వచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయేమో కానీ మరి మీరందరూ కూడా మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలి. ప్రధానిని చేయాలంటే మనమందరం కూడా పార్టీని బలోపేతం చేయాలి. పార్టీని బలోపేతం చేసుకుంటూ మరి ఏ వర్గాలైతే స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రకులంలో ఉన్న పేదలు కూడా బాసటగా నిలిచి ఈ కాంగ్రెస్ పార్టీని ఇన్ని నూట నలభై సంవత్సరాలు బ్రతికించారు. కాబట్టి వీళ్ళే రేపు అధికారం కూడా తీసుకురావాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.